తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం శ్రీవారి లడ్డు కల్తీ చేసి సుమారు 60 లక్షల లీటర్ల నెయ్యిని సింథటిక్ కెమికల్స్తో, అనిమల్ ఫ్యాట్స్తో కల్తీ చేసి, ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు తిరుమల శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని తప్పు మాట్లాడినారని చెప్పి ఈ మధ్యన వైఎస్ఆర్సీపీ ఎక్కడ చూసినా కూడా పొంగా పొంగాలుగా సోది చెప్పినట్టు చెప్తాం. ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఏ మాట అయినా మాట్లాడే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని మాట్లాడతారు. తిరుమల శ్రీవారి లడ్డూలో జంతువులు పోయి కలిసిందని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దానికి అథెంటిసిటీ ఏంటంటే, ఎన్డీడీబీ కాల్ఫ్ రిపోర్ట్ 26/7/2024లో, అలాగే 16 అదే నెలలో 16వ తేదీన 2 సార్లు ఎన్డీడీబీ కాఫ్ రిపోర్ట్ ఇచ్చింది. ఏమనంటే దీంట్లో జంతువుల కొవ్వు కలిసింది. ఆ వ్యాఖ్యల్ని పవన్ కళ్యాణ్ గారు తీసుకొని ఆ వ్యాఖ్యల్ని ఆయన ఆ రోజు భారతదేశ ప్రజల ముందు పెట్టడం జరిగింది. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు అబద్ధం మాట్లాడరు, ఊహించుకొని మాట్లాడరు, ఉండేది సాక్ష్యాలతో సహా చూసి ఆయన చదివితేనే మాట్లాడతారు. సో అలాంటి మాటల్ని ఏదో తప్పు చేసినట్టు, వీళ్ళేది తప్పుడు పని చేయనట్టు, వీళ్ళేదో గొప్ప కార్యక్రమాలు చేసినట్టు ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చేయడం అనేది వాళ్ళ అధినేత జగన్ డైరెక్షన్లో హిందుత్వాన్ని తగ్గించాలనే ఒక దాడిగా హిందూ సమాజం మొత్తం దీన్ని ఖచ్చితంగా వైసీపీ పైన తిరగబడి వైసీపీ పార్టీ నాయకులందరినీ కూడా సమాజం నుంచి బహిష్కరించాలని నేను కోరుకుంటూ, ఇప్పుడు సిబిఐ సిట్ అధికారులు తెలియజేసింది ఏంటంటే అసలు అది నెయ్యే కాదు, టోటల్ 100% సింథటిక్ కెమికల్స్. ఆ సింథటిక్ కెమికల్స్లో మోనోగ్లిజరైడ్స్ అని ఒక కెమికల్ ఉంటుంది. ఆ మోనోగ్లిజరైడ్స్ అనేది ఎందుకు వాడతామంటే ఆ కెమికల్స్తో కూడిన సింథటిక్ గీని నెయ్యిలాగా కనిపించే కోసం, మీరు నెయ్యి చూస్తే కొంచెం కొవ్వులాగా కనిపిస్తుంది, ఎల్లో కలర్. సో అది కనిపించడం కోసం ఈ మోనోగ్లిజరైడ్స్ అనేవి వాడు. ఆ మోనోగ్లిజరైడ్స్ దేని నుంచి వస్తుందంటే పంది కొవ్వు లేదా వేరే జంతువుల కొవ్వు నుంచి చేస్తేనే మోనోగ్లిజరైడ్స్ అనేది వస్తాయి. సో ఇప్పుడు సిబిఐ సిట్ చెప్పింది కూడా 10% లోపు ఆ జంతువుల కొవ్వు ఉంది అని. అది వాళ్ళు ఎందుకంత గట్టిగా ఉండొచ్చు అని ఉంది అని ఎందుకు చెప్పలేదంటే, ఇప్పుడున్న సొసైటీలో శాంతి భద్రతలు విఘాతం కలుగుతుందని, లేకపోతే జనాలు మొత్తం తిరగబడతారనే ఉద్దేశంతో వాళ్ళు 10% లోపు జంతువులకు ఉండొచ్చు అని చెప్పారు. అంతేగాని శ్రీవారి లడ్డూలో కల్తీ జరగలేదని కానీ, అనిమల్ జంతువుల కొవ్వు వాడలేదని కానీ ఎక్కడే కానీ, సిబిఐ సిట్ కావచ్చు, ఎన్డీడీబీ కాల్ఫ్ రిపోర్ట్ కావచ్చు, ఎక్కడే కానీ తలప. కానీ మన వైఎస్ఆర్సీపీ ఏదైతే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ వివేకానంద రెడ్డి గారిని గొడ్డలితో నరికి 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 చంపి గుండెపోటు వచ్చిందని, మనిషి మొత్తం బాడీ మొత్తం రక్తంతో ముద్దయిపోయి ఎన్నో సార్లు గొడ్డలతో నరికి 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 చంపితే, ఇట్లా ఎందుకు చెప్తానంటే జగనన్నకు అర్థమవుతుంది. సో అట్లా నరికి నరికి చంపిన దాన్నే గుండెపోటని ఎలాగైతే నమ్మించారో, నమ్మించారు సక్సెస్ఫుల్గా జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఎలక్షన్స్ ముందు చూశారు, గొడ్డలిపోటుని గుండెపోటుగా ఎంత సక్సెస్ఫుల్గా అయితే నమ్మించారో వైఎస్ఆర్సీపీ, ఈరోజు మళ్ళీ అలాంటి కుట్ర చేస్తారు. హిందూ సమాజం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలు నిశితంగా గమనించండి. ఈరోజు తిరుమల లడ్డు కల్తీ అయింది పూర్తిగా, అసలు అది నెయ్యే కాదు, అది పూర్తిగా సింథటిక్ ఘీ. దాంట్లోనూ మోనోగ్లిజరైడ్స్ అనే ఒక కెమికల్ జంతువుల కొవ్వుతోనే చేయబడుతుంది. సో జంతువుల కొవ్వు వేశారనేది క్లియర్. టోటల్గా అది అసలు పాలుతో చేసిన పాలు, నెయ్యితో చేసిన నెయ్యే కాదు, మోనోగ్లిజరైడ్స్ లేదా కెమికల్, సింథటిక్ కెమికల్స్తో చేసింది అనేది తేట తెల్లమైంది. అయినా కూడా ఆ అంత పెద్ద నీచమైన అపచారం చేసిన వైఎస్ఆర్సీపీ పాలకులు ఈరోజు రాజకీయం కోసం దాన్ని, ఆ అపచారాన్ని కూడా ఉపచారంగా, మేమేదో కల్తీ చేయలేదు, లడ్డూలో మా అనిమల్ ఫ్యాట్ లేదు అన్నట్టు ఎంత నంగనాచి వేషాలు వేస్తూ సాక్షాత్తు శ్రీవారి విషయంలోనే వీళ్ళు ఏమాత్రం భక్తి లేదు అనుకోండి పక్కన పెట్టారు, కనీసం భయం కూడా లేకుండా వీళ్ళు ఇట్లా చేస్తా అంటే మన హిందూ సమాజం దీన్ని చూస్తూ ఊరుకుంటే రేపొద్దున్నే హిందువులనే ఉనికి ఎక్కడుంటుంది? హిందుత్వం, హిందూ సనాతనం అనేదాన్ని చరిత్ర పుటాల్లో రేపు పొద్దున్నే భావి తరాలు చదువుకునే విధంగా అయిపోతుంది. దయచేసి హిందూ సోదరులు మేల్కోండి, హిందూ సోదరులు మేల్కోండి. వైఎస్ఆర్సీపీ పైన కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పైన కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, జనసేన పార్టీకి కానీ మాకెవ్వరికి కూడా ఎటువంటి ద్వేషం లేనే లేదు. కేవలం వాళ్ళు జనాల్ని, ప్రకృతిని అన్నింటినీ దోషులు. సరే ఓకే వదిలేద్దాం. లాస్ట్కి శ్రీవారి లడ్డూని కూడా కల్తీ చేస్తూ, ఈ లడ్డు కల్తీ వాళ్ళకి డైరెక్ట్గా బెనిఫిట్ అయింది. ఒక కేజీకి 30 రూపాయలు, ఇంకో రూపాయలు వాళ్ళ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళ పిఏ ఎవరో ఇచ్చేసి వాళ్ళకి దండుకున్నారు. కొన్ని వందల కోట్ల రూపాయలు, 250 కోట్ల పైన స్కామ్ అది. అది హవాలా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చాలా వందల కోట్లే చేతులు మారినాయి. ఇవన్నిటికంటే కూడా మీరు బిట్వీన్ the lines చదివితే వాళ్ళు తిరుమల శ్రీవారి ఒక ప్రభను తగ్గించాలని అన్యమత తిరుమల కొండపైన అన్యమత ప్రచారాలు చేయడం మనం చూసాం వైఎస్ఆర్సీపీ ప్రోద్బలంతో. అలాగే ఈరోజు ఈ కెమికల్స్లో లడ్డూని కెమికల్స్ గీతో వాడి తద్వారా వచ్చే భక్తులకి ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా, ప్రాణాలు కోల్పోయినా అది ఇంకా కూడా హిందుత్వానికి డ్యామేజ్ అవుతుంది. తద్వారా హిందుత్వాన్ని తగ్గించవచ్చు, తద్వారా హిందుత్వాన్ని రూపుమాపచ్చు అనే ఒక టార్గెట్గా ఇది జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో చేసిన పన్నాగంగా నాకైతే అనిపిస్తాను. దయచేసి హిందూ సమాజాన్ని కోరుకునేది ఒకటే, మీరు కోరుకునేది ఒకటే, దయచేసి ఇంత నీచానికి, తిరుమల శ్రీవారి పైన ఇంత నీచానికి తెగబడిన వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, వైఎస్ఆర్సీపీ పార్టీని సమాజం నుంచి వెలివేయాల్సిందని కోరుతున్నాను. మరొక్కసారి వైఎస్ఆర్సీపీ నాయకులను కూడా విన్నవించుకుంటాడా, దయచేసి మీరు కూడా ప్రతి ఒక్కరికి, హిందూగా పుట్టిన ప్రతి ఒక్కరికి శ్రీవారి పైన భక్తో భయమో ఏదో ఒకటి ఉంటుంది. దయచేసి ఎక్కడైనా ఆలోచించండి. దయచేసి అలాంటి పార్టీని వదిలేసి, ఆ పార్టీ సమాజానికి మంచిది కాదు, ప్రకృతికి మంచిది కాదు, ఏకంగా దేవుళ్ళకు కూడా మంచిది కాదు. సో దయచేసి ఆ పార్టీని వదిలేసి మీరు ఏ పార్టీలో ఉన్నా జాయిన్ కండి, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ఏ పార్టీలో ఉన్నా జాయిన్ కండి, జనసేనకో టీడీపీకో బీజేపీకో రమ్మని మేము కోరట్లే. సమాజానికి వైఎస్ఆర్సీపీ అనేది చాలా డేంజరస్. ప్రకృతిని వదలలేదు, మనుషులను వదలలేదు, మనుషులు ప్రాణాలతో ఆడుకునింది. ఇప్పుడు ఏకంగా శ్రీవారి ప్రాధాన్యత తగ్గించాలనో, శ్రీవారి ప్రసాదాన్ని కల్తీ చేయాలని చూస్తా అనేది ఇంత తేటతెల్లమైన ఇంకా కూడా మీరు వైఎస్ఆర్సీపీలో ఉండడం అనేది ఖచ్చితంగా ఇది మంచిది కాదు. సో దయచేసి మీరందరూ కూడా బయట వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీకి తగిన బుద్ధి వచ్చే విధంగా మీరందరూ యాజ్ ఏ హిందువులుగా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై జనసేన, జై హింద్.